కరుడు ఆలోచనకర్త నీ చి తండ్రి సమాధాన అధిపతైన అయిన యస్సు క్రీస్తు పరిషత్ నమ్మమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయాలను ఇది నా దేవుని యొక్క వాగ్దానము మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము ఎఫ్ఎస్సి పత్రిక ఆరవ అధ్యాయము రెండు ఇచ్చిన ఇది షరతులతో కూడినటువంటి వాగ్దానంగా చెప్పవచ్చు ప్రిలా నీ యొక్క జీవితానికి మేలు కలగాలంటే నువ్వు ఎల్లప్పుడూ కూడా క్షేమము కలిగినటువంటి స్థితిలో ఉండాలి అని అంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపు సన్మానింపుము అనగా అర్థం ఏంటంటే నువ్వు గౌరవించు వారి మాటలను ఆలకించి దాని ప్రకారము నీ జీవితాన్ని నడిపించుకో అని అర్థం పడ కానీ ఈనాడు యవన బిడ్డలను మనం చూస్తుంటే వారు చిన్నతనం నుంచి తమ యొక్క తల్లిదండ్రుల పట్ల భయము భక్తి లేకుండా వారిష్టం వచ్చినటువంటి రీతిలో ప్రవర్తించినా నేను చూస్తూనే ఉన్నాం అనేక మంది తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో నడపడానికి కారణం ఏంటంటే వారిని సరైనటువంటి రీతిలో వారిని పెంచకపోవటమే అనగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్థితిలో వారిని ఉంచకపోవటమే ఈ కారణంగా మనం చెప్పచ్చు అందుకనే దేవుని వాక్యము చాలా చక్కగా చెప్తుంది బాలుడు నడవలసినటువంటి త్రోమను వారికి నేర్పు చిన్నతనం నుంచే వాడికి నేర్పినప్పుడు వాడు పెద్దవాడైనప్పటికీ కూడా ఆ త్రోవను విడిచిపెట్టగా దానిలోనే నీతి న్యాయము యథార్థత గౌరవించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటాడు అన్నాడు అందుకనే దేవుని అందు భయభక్తులు వారికి నేర్పాలనేటువంటి ఆలోచనతోనే ద్వితీయోపదేశీ కాండంలో కూడా ప్రభు సెలవిస్తున్నాడు నీ బిడ్డల బిడ్డలకు వాటిని నేర్పు నా కట్టడలు అని అంటాడు ఎవరైతే ఆ కట్టడాలు నేర్చుకున్నటువంటి స్థితిలో ఉంటారో వారి యొక్క జీవితాలు మేలుకరంగా ఉంటాయి అని ప్రభు శావిస్తున్నారు యోసేపు యొక్క జీవితాన్ని గనక మనం గమనించినప్పుడు యోసేపు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఐగుప్తులో ఉన్నప్పుడు తన తండ్రిని గురించి ఆలోచన చేసేటప్పుడు వృద్ధాప్యపు స్థితిలో ఉన్నటువంటి తన తండ్రి కరువు బారిని పడకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ఐగుప్తుని తీసుకొచ్చి తన యొక్క సంరక్షణలో తన తండ్రిని పెంచినట్లుగా మనం గమనించవచ్చు కారణం ఏంటంటే యోసేపుకి చిన్నతనం నుంచే తన తండ్రి దేవుని ఎందు భయభక్తులను నేర్పడం దేవుని యొక్క మార్గంలో ఆ చిన్నవాడిని పెంచడం జరిగింది ప్రేరణ కాబట్టి ఎవరి యొక్క బిడ్డలను అయితే వారు దేవుని యొక్క భయంలో పెంచుతూ ఉంటారో దేవుని యొక్క ఆలోచన ప్రకారం వారిని పెంచుతూ ఉంటారో వారు తమ తల్లిదండ్రులను ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా సన్మానించేటువంటి వారుగా ఉంటున్నారు ప్రేరణ మరొక ఉదాహరణ యేసు ప్రభు వారి యొక్క జీవితమే ఆయన సిలువలో అంత శ్రమ పడుతూ తన యొక్క రక్తాన్నంతా కూడా కార్చిన తర్వాత కూడా ఆయనను హేళన చేస్తున్నప్పటికీ కూడా తన యొక్క స్నేహితులు కానివ్వండి తన యొక్క శిష్యులు కానివ్వండి అందరూ కూడా వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయన ఆ బాధలో సైతము తన తల్లిని జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు తన ముఖ్య శిష్యుడైనటువంటి యోహానుని పిలిచి అమ్మాయి ఇదిగోని కుమారుడుని వ్యూహాలను చూచి ఇదిగో నీ తల్లి అని ఆమె యొక్క సంరక్షణ బాధ్యతలను ప్రభు వ్యూహానికి అప్పగించినట్లుగా మనం గమనించవచ్చు కదా కాబట్టి మన యొక్క స్థితిని కూడా మనం ఆలోచన చేద్దాం మన యొక్క బిడ్డలను దేవుని యొక్క భయభక్తుల్లో పెంచుతున్నామా చిన్నతరం నుంచే లేదంటే లోకానుసారమైనటువంటి జీవితంలో వారిని వదిలివేస్తున్నామా ఆలోచన చేద్దాం ఈనాడు చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలు లోకానుసారమైనటువంటి ఒక గొప్ప కార్యము చేస్తే దాని గురించి పొగుడుతానే కానీ దేవునిలో నా బిడ్డ పెరుగుతున్నాడా లేదా అనేటువంటి ఆలోచన చేయరు ఈనాడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చిన్న బిడ్డలు సైతము సినిమా పాటలు పాడటము సినిమా పాటలకు డ్యాన్స్ లేయటము వారికి నేర్పుతున్నారే తప్ప వారు దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము ఒక వాక్యాన్ని నేర్పించి వారు దేవునిలో ఎదిగేటట్లుగా వారు వాక్యాన్ని చదివేటట్లుగా వారు ప్రార్థన చేసేటట్లుగా ఏ ఒక్కరు కూడా చేయట్లేదు కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం మన బిడ్డలు యొక్క జీవితాలు మేలుకరంగా ఉండాలి అంటే తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి సన్మానించాలో నేర్పుదాం తద్వారా వారి యొక్క భవిష్యత్తు దేవుడిలో ఎదిగేటట్లుగా చేద్దాం అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచిని కాక ఆమె ప్రార్థన సర్వశత్తుగా ప్రేమ కలమా తండ్రి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు మీరు ఇస్తున్నటువంటి సందేశము నీ జీవితము మేలుకరమైనటువంటి స్థితిలో ఉండాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నానైనా ఈనాడు అనేకులునైనా మీ మార్గం నుంచి తప్పిపోయి ఇష్టమైనటువంటి జీవితాలు జీవిస్తూ నైనా వారి తల్లిదండ్రులను ప్రభా నిరాశ్రయులుగా మారుస్తున్నారు ప్రభా అటువంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డ మీ అందు భయభక్తులు కలిగి మీ వాక్యంలో ఎదిగి వారు వారి యొక్క తల్లిదండ్రులను నైనా గౌరవించి సన్మానించేటువంటి బాధ్యం ప్రతిపట్గా దయచేయమని అడిగి సమకొచ్చున్నావు తండ్రి ఆమె గాడ్ బ్లెస్ యూ